పునరుద్ధాన బలము, పునరుద్ధాన బలము, మరణము గెలిచిన బలము, అపవాదిని ఓడించిన బలము, మరణమును ఓడిన బలము, నిత్య జీవాన్ని ఇచ్చే బలము, సమాధిని గెలిచిన బలము, ఏమిటి అపవాది కోరలో పీకిన బలము, భవిష్యత్తులో గొప్ప నిరీక్షణ ఇచ్చేటువంటి బలము ఈ పునరుద్ధాన బలము, పాపాన్ని ఓడించే బలము, ధర్మశాస్త్రాన్ని తొంగలో తొక్కిన బలము, అది పునరుద్ధాన బలము. 3 రోజుల పాటు సమాధిలో ఉంచి ఆయన మూడవ రోజున తిరిగి లేచిన బలము, తిరుగులేని బలము, అదే ఈ నూతన బలము. దేవుడు అంటున్నాడు ఆ బలమే, ఆ బలమే. పౌలు అంటాడు, నాకు అటువంటి బలంగా వస్తే ఏం చేస్తాడంటే పౌలు చూడండి ఒకసారి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం, అటువంటి బలము నన్ను బలపరచువాని అందే.
నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును బలపరిచేది కాని దేవుడైతే నువ్వు ఏమైనా చేయగలవు.
చేయగలను.
ఒక విశ్వాసి ఏమైనా చేయగలడు. ఏ బలంలో నుంచి? సొంత బలంలో నుంచి కాదు, సొంత జ్ఞానంలో నుంచి కాదు, నన్ను బలపరచువాని అందే. యేసయ్య మనల్ని బలపరిస్తే, యేసయ్య తన పునరుద్ధాన బలమిస్తే మన జీవితాల్లో గొప్ప ఆ బలము ద్వారా గొప్ప కార్యాలు చేస్తాం. ఆ టెక్స్ట్ లో అంటున్నాడు ఈ మాట చూడండి ఒకసారి. యెహోవా కొరకు ఎదురు చూచువారు ఏం పొందుకుంటారంట?
నూతన బలం.
నూతన బలమును పొందుకుంటారు. ఏం పొందుకుంటారండి? నూతన బలమును పొందుకుంటారు. ప్లీజ్ వినండి, నూతన బలం ఇందాకలా అన్నయ్య చెప్పారు, నూతన సృష్టి, నూతన సృష్టి నూతన స్వభావంలోకి మారాలని చెప్పారు. అక్కడ ఒక పాయింట్ మనం గట్టిగా పట్టుకోవాలి. నూతన సృష్టి అయిన వాడు నూతన స్వభావంలోకి మారాలి అంటే ఆయనకి కావాల్సింది నూతన శక్తి, నూతన బలం. నూతన బలం ఎలా వస్తుంది? ఇదిగోండి, పునరుద్ధాన బలంలో నుంచే వస్తుంది. మరి పునరుద్ధాన బలం రావాలంటే ఏం చేయాలి? మీరు ఇబ్బంది పడకండి, శ్రమల గుండా వెళ్ళాలి. అదే అక్కడ రాయబడింది. యాక్చువల్లీ అది చెప్తే మీరు భయపడతారు కాబట్టి ఆగాను. శ్రమలు, పునరుద్ధాన బలం ఎరుగు నిమిత్తమని శ్రమల్లో పాలువాడినవుతున్న యేసు ప్రభుకి ఎలాంటి శ్రమలు పడ్డాయో అలాంటి శ్రమల గుండా ఎవరు వెళ్తారో వాళ్ళకే ఆ బలం అర్థమవుద్ది. ఈ రోజు మనకి సంఘంలో సత్యం కోసం నిలబడిన మీ కుటుంబాలకి, ఈ 7 కుటుంబాలకి ఎందుకు ఇన్ని కష్టాలు అసలుకి? మీరు డబ్బు ఇచ్చారు ఆ రోజు, కొన్ని సంవత్సరాలు కూడా ఆరాధన చేశారు, ఏమంటే కొన్ని లక్షల డబ్బులు మీరు పెట్టారు, అక్కడ మీరు 9 సంవత్సరాలు కూడా ఆరాధన నడిపించారు. అయినా మీరు కష్టం వచ్చినప్పుడు అక్కడ ఇసుక వేసిన మొదలు